Kamala gari vantalu స్వాగతం. ఈరోజు మనం చాలా పాతకాలం వంట ఉప్పు పిండి ఎలా తయారు చేసుకోవాలో తయారు చేసుకుని చూద్దాం. ఉప్పు పిండి అంటే వేరే ఏం కాదు, బియ్యం నూకతో ఇలా పొడి పొడిలాడుతూ చేసుకుంటాం. పెసరపప్పు కొబ్బరి వేసుకుని దాన్ని చాలా రుచిగా తినేవాళ్ళం ఆ రోజుల్లో. అదే ఉప్పు పిండి అని కూడా అంటారు దాన్ని. పెద్దవాళ్ళు ఎందుకు పెట్టారు ఆ పేరు నాకు తెలియదు. ఈరోజు ఆ పాతకాలం వంటని మనం తయారు చేసుకుని చూద్దాం. ఇది వేడిగా ఉన్నప్పుడు కాస్త నెయ్యి పంచదార వేసుకు తింటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోయే వంట ఇది. కావాల్సిన పదార్థాలు చూద్దాం. కాస్త ఒక కొబ్బరి చిప్ప కూర తీసి పక్కన పెట్టుకుందాం. రెండు కప్పుల రైస్ సూజీ తీసుకున్నాం. ఒక హాఫ్ కప్పు పెసరపప్పు, తాలింపు దినుసులు ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, నాలుగైదు ఎండుమిర్చి, ఒక స్పూను పెసరపప్పు కూడా వేసుకుందాం, మంచి రుచిగా ఉంటుంది. కరివేపాకు కూడా వేసుకుని పోపు వేగాక కొబ్బరి వేసుకుందాం. పప్పు, ఎండుమిర్చి, జీడిపప్పు, కరివేపాకు కూడా వేసుకుందాం. ఒక తిప్పు తిప్పుదాం. వాటర్ వేసుకుందాం. రెండు కప్పులు, కప్పుకు రెండు కప్పులు వాటర్ వేసుకుందాం. ఇప్పుడు పెసరపప్పు వేసుకుందాం. సరిపడా సాల్ట్ వేసుకుందాం, చూసుకుని వేసుకోవచ్చు. రవ్వ ఇప్పుడు రవ్వ పోసుకుందాం.
Jom తిప్పనా?
బియ్యం నూకే కాబట్టి ఉండకట్టదు. మూత పెట్టి సన్నటి సెగన మగ్గించాలి. ఇది అడుగంటినా కూడా మంచి రుచిగా ఉంటుంది. ఎంతో ఇష్టంగా తినేవాళ్ళం మాడు. మీరు కూడా ఒకసారి తయారు చేసుకుని తిని చూడండి, చాలా బాగుంది. కాస్త నెయ్యి వేసుకుని వేడిగా తింటే చాలా బాగుంటుంది. నా వంటలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి.